లైసెన్స్డ్ సర్వేయర్లకు రేపటి నుంచి రెండో విడత శిక్షణ కార్యక్రమాలు. మంత్రి పొంగులేటి, రెవెన్యూ శాఖ మంత్రి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఇప్పుడే ప్రకటన అయితే జారీ చేశారు. లైసెన్స్డ్ సర్వేయర్లకు సోమవారం నుంచి రెండో విడత శిక్షణ ఉంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకంపై ఆయన సమీక్షించారన్నమాట. వారికి ఇరవై మూడు జిల్లాల్లో శిక్షణ అయితే ఇవ్వనున్నట్లయితే చెప్పారు. అభ్యర్థులు ఆయా జిల్లాల్లో ఉదయం పది గంటలలోపు రిపోర్ట్ అయితే చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. సోమవారం అక్టోబర్ రెండు నాటికి వీరి సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ లైసెన్స్డ్ సర్వేయర్లు ఉన్నారో వీరందరూ కూడా ట్రైనింగ్ అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట ఈ ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో కీలక ప్రకటన అయితే జారీ చేసింది. తెలంగాణలో వీరందరికీ కూడా ట్రైనింగ్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట ఈ ఉద్యోగులందరికీ. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారం మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అయితే మీకైతే నేను అందిస్తూ ఉంటాను అన్నమాట.